ఎవరి భార్య అయినా ఒక సంవత్సరం నుంచి భర్త కాడికి కాపురానికి రాకపోతే, ఎవరి భార్య అయినా ఏర్పడదాం ఏర్పడదామని ఇంట్లో భర్తని టార్చర్ పెట్టినా కానీ విడాకులు ఇవ్వచ్చు. చట్టమే ఉంది మీకు. కా సంవత్సరం పాటు కాపురానికి రాని భార్యకి కోర్టు నుంచి విడాకులు ఈజీగా వస్తాయి. ఏర్పడదాం ఏర్పడదామని టార్చర్ పెట్టే భార్యకు కూడా విడాకులు ఇవ్వచ్చు. మీరు ఒక మంచి లాయర్ని సంప్రదించండి. సంప్రదిస్తే ఆ లాయర్ అన్నీ చెప్తాడు మీకు. వాళ్ళకి మళ్ళీ మెయింటెనెన్స్ ఇచ్చే అవసరం కూడా లేదు. మెంచ మెయింటెనెన్స్ ఇచ్చే అవసరం కూడా లేదు. మీకు విడాకులు ఈజీగా వస్తాయి. విడాకులు ఇచ్చేసి హాయిగా ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. రాని వాళ్ళ గురించి ఎదురు చూడవలసిన అవసరము లేదు. పిల్లలు ఉన్నారంటారా, పెద్దయినాక వాళ్ళే వస్తారు, ఎక్కడికి పోరు పిల్లలు. సాదుకుంటే సాదుకొనియండి, తలనే సాదుకొనియండి. కన్నది కదా, బాగా నొప్పులు పడి కన్నది కదా, తను సాదుకుంటుంది, సాదుకొనియండి. మీరు మాత్రం హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. రాని వాళ్ళ గురించి ఆలోచించడము వేస్టు, ఎదురు చూడడము వేస్టు, అన్నీ వేస్టు.